దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే దేవుని వాక్యం. నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని ఈలవేసి సమకూర్చెదను. గమనించినట్లయితే కనుక ప్రభువు సెలవిస్తున్నాడు, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఆ యొక్క శత్రువుల చేతుల్లో నుంచి విమోచించి విడిపించున్నాడు. కాబట్టి వారిని ఈలవేసి ఆయనని పిలుస్తానంటున్నాడు. అంత మాత్రమే కాకుండా మునుపు విస్తరించినట్లు వారు విస్తరిస్తారు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలను విమోచించినట్లుగా నిన్ను నన్ను ఆయన విమోచించడానికి, శత్రువు యొక్క చేతుల నుంచి పరిపూర్ణంగా విమోచించడానికి, విడిపించడానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. అందుకే ఈలవేసి నిన్ను పిలిచి, మునుపు నువ్వు ఎలాగైతే విస్తరించున్నావో, మునుపు ఎలాగైతే నువ్వు అభివృద్ధి పొందుకుని ఉన్నావో, శత్రువు చేతికి అప్పగింపబడక మునుపు, శత్రువు యొక్క కబంధ హస్తాలలోకి నువ్వు అప్పగింపబడక మునుపు నువ్వు ఎలాగైతే ఆశీర్వదింపబడి మేలులతో తృప్తి చెంది ఉన్నావో, అదే మేలులతో, అటువంటి దీవెనలతో, అటువంటి ఆశీర్వాదాలతో దేవుడు నిశ్చయంగా నిన్ను తృప్తిపరిచేటటువంటి వాడై ఉన్నాడు అనేసి ప్రభువు నీకు సెలవిస్తున్నాడు. కాబట్టి సోలిపోక, సొమ్మసిల్లిపోక, నిశ్చయముగా నీవున్న పరిస్థితుల్లో ఆయన నిన్ను విమోచించున్నాడు. నీ యొక్క స్థితిని, నీ పరిస్థితిని అంతటిని కూడా మార్చుటకు సమర్థత కలిగిన దేవుడు ఆయన సెలవిస్తున్నాడు. మునుపు వారు విస్తరించినట్లుగా విస్తరించి అభివృద్ధి చెందేటట్లుగా నేను సహాయం చేస్తాను అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా, విమోచించి ఈలవేసి పిలిచి సమకూర్చి నా తండ్రి స్తోత్రాలనైనా మునుపు విస్తరించినట్లుగా విస్తరించే భాగ్యమును మీరు దయతో అనుగ్రహించి మీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.